అందరికీ నమస్కారం. pawan kalyan గారి కన్ను peddireddy రామచంద్రారెడ్డికి సంబంధించిన అటవీ భూములపై పడింది. ప్రభుత్వ అధికారులందరికీ pawan kalyan గారు సీరియస్ ఆదేశాలు ఇచ్చారంట. ఈ అటవీ భూములకు సంబంధించి పూర్తి వివరాలు ఆయనకి కావాలని చెప్పి, ఏది మంగళంపేటలో peddireddy రామచంద్రారెడ్డి కబ్జా చేసినటువంటి డెబ్బై నాలుగు ఎకరాల అటవీ భూముల వివరాలన్నీ pawan kalyan గారు ప్రభుత్వ అధికారి దగ్గర నుంచి కోరారు అని చెప్పి బయటకు వార్తలు వస్తున్నాయి. ఇంకా peddireddy పని అయిపోయింది, ఈ అటవీ భూముల విషయంలో pawan kalyan గారు సీరియస్ యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి వార్తలు రావటం జరుగుతుంది. వాస్తవానికి ఈ peddireddy రామచంద్రారెడ్డి ఆక్రమించినటువంటి డెబ్బై నాలుగు ఎకరాల అటవీ భూముల గురించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది, ఒక నాలుగైదు నెలల బ్యాక్. ఆ ఆర్టికల్ వచ్చిన తర్వాత ప్రభుత్వం దాని మీద స్పందించింది అని చెప్పి ఈనాడు మళ్ళీ ఇంకొక ఆర్టికల్ రాశారు. చంద్రబాబు నాయుడు గారు peddireddy రామచంద్రారెడ్డి ఏవైతే అటవీ భూములు ఆక్రమించారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారులను కోరడం జరిగింది. దానికి సంబంధించిన ప్రాథమిక నివేదిక కూడా ప్రభుత్వానికి అధికారులు ఇవ్వటం జరిగింది. అప్పుడు ఇది ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చినప్పుడే మెల్లగా అది చల్లబడిపోయింది. మళ్ళీ ఇప్పుడు pawan kalyan గారు అటవీ భూముల్ని ఏరియల్ సర్వే చేస్తూ ఉండగా ఆయన వీడియో ఒకటి బయటకు తీసి పెట్టారు. ఏది peddireddy రామచంద్రారెడ్డికి సంబంధించిన అటవీ భూముల ఆక్రమణ ఈ విధంగా ఉంది అని చెప్పి కేవలం ప్రజల్లోకి వెళ్ళటానికి మాత్రమే. అతని మీద చర్యలు ఉంటాయంటే ఈనాడులో ఆర్టికల్ వచ్చినప్పుడు అధికారులు దానికి సంబంధించిన ప్రాథమిక నివేదిక చంద్రబాబు నాయుడు గారికి అందించినప్పుడు ఎటువంటి చర్యలు లేవు. కొత్తగా ఇప్పుడు ఏం చర్యలు తీసుకుంటారు? అప్పుడు ఈనాడు పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో ఆర్టికల్ వచ్చింది. అప్పుడు pawan kalyan గారు అటవీ శాఖ మంత్రిగానే ఉన్నారు. అప్పుడు కూడా ఎటువంటి చర్యలు pawan kalyan గారు అప్పుడు తీసుకోలేదు. ఈ రోజు pawan kalyan గారు ఏరియల్ సర్వే చేస్తా ఒక వీడియో తీస్తే చర్యలు తీసుకుంటారు, ఇంకా peddireddy పని అయిపోయింది, pawan kalyan వీళ్ళు అంత చూసేస్తాడు అని చెప్పి చాలా మీడియా ఛానళ్ళు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా pawan kalyan గారి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు, కానీ ఓవర్ హైప్ ఎక్కువైపోతుంది ప్రతి విషయంలోనూ. ఇప్పుడు pawan kalyan గారు గిరిజన ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు వేసారు, అక్కడ ఇంప్లిమెంట్ కనిపిస్తుంది మనకి, రోడ్లు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ మధ్య గూడెం గ్రామానికి ఏళ్ల తరబడి ఎప్పుడో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వాళ్ళకి కరెంట్ లేదు, వాళ్ళకి సప్లై అందించారు, విద్యుత్ సప్లై. మాట్లాడుకొచ్చి దాని గురించి గుంతలు పడిపోయినటువంటి రోడ్ల గురించి యువత వీడియో తీసి పెడితే వెంటనే స్పందించి ఆ గుంతలు పూడిచ్చారు, దాని గురించి కూడా మాట్లాడుకోవచ్చు. అలానే గ్రామీణ ప్రాంతంలో డ్రైన్ లేక ఇబ్బంది పడుతున్న వారి కోసం మ్యాజిక్ డ్రైన్ సిస్టమ్ అని చెప్పి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని గ్రామాల్లో చేశారు, అది కూడా మంచి పనే.
పిఠాపురం నియోజకవర్గంలో చాలా మంచి కార్యక్రమాలు చేశారు. స్వయంగా ఆయన జీతాలను కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగపడేటట్టు చేశారు. అండ్ ఆయన దగ్గర ఉన్నటువంటి శాఖల ద్వారా pawan kalyan గారు కొన్ని మంచి డెసిషన్లు తీసుకుంటున్నారు, మంచి పనులు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆయన దగ్గర ఉన్నటువంటి శాఖల్లో గతంలో చేసినటువంటి మంత్రులు ఎవరు చేయనటువంటి పనులు అయితే pawan kalyan గారు చేస్తున్నారు. వాటి గురించి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు. కానీ ఇటువంటి వాటి గురించి peddireddy రామచంద్రారెడ్డి గారి మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. ఈవెన్ pawan kalyan గారు స్వయంగా వెళ్ళి వీడియో తీసి రికార్డ్ చేశారు కాబట్టి ఇంకా peddireddy అంతు pawan kalyan తేల్చేస్తాడు అని చెప్పి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం తప్పు. కేవలం ప్రజల్లో అతను చేసినటువంటి తప్పుడు పనులు చూపించే ప్రయత్నం మాత్రమే చేస్తారు, అంతకుమించి ఎటువంటి చర్యలు తీసుకోరు. ఆల్రెడీ అధికారులు నివేదిక ఇచ్చారు, ప్రాథమిక నివేదిక ఆ అటవీ భూముల ఆక్రమణకు సంబంధించి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నివేదిక ఏమి మారిపోదు కదా. అందులో అవకతవకలు జరిగాయి అని చెప్పి ఈనాడులో ఆర్టికల్ వస్తే చంద్రబాబు నాయుడు గారు స్పందించి అధికారుల చేత నివేదిక కోరడం జరిగింది. ఆ నివేదిక ఏం మారిపోదు కదా. pawan kalyan గారు వెళ్తే చర్యలు తీసుకునే వాళ్ళైతే అప్పుడే చర్యలు తీసుకుంటారు, సీరియస్గా ఉంది దాని మీద. peddireddy కుటుంబ సభ్యుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇంకా భూములు కబ్జాలు చేసి ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేసి ఈవెన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ కార్యాలయాలు తగలెట్టేస్తే వాటి మీద దర్యాప్తులు చేస్తే ఇప్పటి వరకు ఆ కుటుంబం మీద ఎటువంటి చర్యలు లేవు కూటమి ప్రభుత్వం సైడ్ నుంచి. peddireddy రామచంద్రారెడ్డి జోలికి అరెస్టులు చేసే అంత స్థాయి వరకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పి మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.